హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? ఓ తల్లి, ఏంటి తొందరపడకు. ఏంటి తొందరపడేది బాబాయ్? అదే నర్మద ఈ పేపర్ విషయం ఉంది కదా, ఏంటి అలా అరుస్తున్నావు? పడినట్లు జీడిపేడుకు పడినట్లు అలా అరుస్తున్నావేంటి? దెబ్బకు అంత హడలు పడిపోయాను తెలుసా? చూడు, ఫోన్ చేస్తావా లేదంటే నువ్వే వెళ్ళి తీసుకొస్తావా నాకు అనవసరం. కానీ రేపు ఉదయం కల్లా మీ అమ్మా నాన్న నా ఎదురుగుండా ఉండాలి. ఏంటి రేపు ఉదయం కల్లా మా అమ్మా నాన్న ఎందుకు ఉండాలి? ఎందుకు ఏంటి అనేది రేపు డైరెక్ట్గా చెప్తాను. ఎందుకు ప్రశ్నలు ఆపి నోరు మూసుకుని చెప్పేది విను అంతే. చూడు, అంటే నర్మదా ఎందుకు రమ్మన్నారు అని మా అమ్మ అడిగితే నేను ఏం చెప్పాలి? మొత్తానికి మ్యాటర్ ఏంటో తెలుసుకోవాలని అటు తిప్పి ఇటు తిప్పి బాగానే ట్రై చేస్తున్నావు కానీ సరే చెప్తాను. ఈ నైట్ నుండి కంటి మీద నిద్ర కునుకు కూడా లేకుండా కాలరాత్రిలా గడపండి. ప్రేమ కళ్యాణ్ ఫోటోల గురించి ఎదిరింటి వాళ్ళకి తెలియచేసింది వెనక మీ ప్రమేయం ఏదైనా ఉంది అని అడిగానా? రామరామ, నేను అమాయకురాల్ని, నోట్లో నాలుక లేని దాన్ని, నాకు ఏ పాపం తెలియదు, నేను అసలు గుమ్మం దాటి కూడా వెళ్ళలేదు అని చెప్పావు కదా. ఆ విషయం గురించి ఎదురింటి వాళ్ళకి ఎలా తెలిసింది, ఎవరు చెప్పారు అని మొత్తం తెలుసుకుంటాను. రేపు ఉదయం మీ అమ్మ నాన్న వాళ్ళు, మీ అమ్మ వాళ్ళు ఇక్కడ ఉండాలి, అర్థమైందా? చూడు, ఈ బ్యాచ్ అందరూ చావు తెలివితేటలు తెలుపు చూపించకండి. ఒక్కొక్కరికి 4-5 PhDలు చేశారు కదా, కాబట్టి ఇక్కడికి రాకుండా తప్పించుకోవడం కోసం ఏది ఎత్తు వేస్తారో చూస్తా. ఒకవేళ అలాంటి ఎత్తులు వేస్తే అనుకో, నేనే డైరెక్ట్గా మావయ్య గారి దగ్గరికి వెళ్ళి ఈ మొత్తం బండారం బయట పెట్టేస్తాను. వల్లక్క, నేను అసలుకే మాట మీద నిలబడే మనిషిని నీకు తెలుసు కదా. మీ అమ్మ వాళ్ళు రేపటి ఇక్కడ ఉండాలి. మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించగలరు చెప్తున్నాను. ఏంటిది అసలు? ఏ టెన్షన్ సత్తా ఏంటి, ఏం జరిగింది? ఈ టెన్షన్ ఏంట్రా బావో దేవుడా? ఇడ్లీ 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 పెడితే కూడు ఆగిపోయిందని ఏంటిది? తోటి కారపొళ్ళు భలే ఉంది, ఏంటిది? ఆపుకో. ఏ తమ్ముడు ఈ టైంలో ఫోన్ చేస్తావేంటి? అమ్ముడు ఈ టైంలో ఫోన్ చేస్తావేంటి? ఆ నిద్ర పట్టట్లేదా? నువ్వు వచ్చి జోలపడతావా? అయ్యి ఏంటమ్మా, ఫోన్లోనే చంపేస్తాను ఏమనుకున్నావు? ఏంటి ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? అయ్యో బాబో, ఏమైంది చెప్పమ్మడో. నర్మద, రేపు ఉదయాన్నే మీ అమ్మ వాళ్ళని ఇక్కడికి ఉండాలి, అర్థమైందా? ఈ విషయం ఎదురింటి వాళ్ళకి ఎలా తెలిసింది అని ఎవరు చెప్పారు అని నన్ను మొత్తం నేను తెలుసుకుంటాను. రేపు ఉదయం కల్లా మీరు అక్కడ ఉండకపోతే వాళ్ళ బండారం మొత్తం బయట పెట్టేస్తారని వార్నింగ్ ఇచ్చింది. వాళ్ళు నువ్వు నాకు పెళ్లి చేసి అత్తారింటికి పంపించినట్టుగా లేదు, తీసుకెళ్ళి ఏ కోరి పెనం మీద కూర్చున్నట్లుంది. ఒకవైపు పెనం కాలుతుంది, ఒకవైపు జివ్వుమంటుంది. ఏంటిది అమ్మడు, నువ్వేం కంగారు పడుకో, నేను చూసుకుంటాను కదా. ఏమిట్రా ఉల్లిపాయలే కాకుండా కంగారు భయం లేకుండా ఎలా ఉంటుంది? ఏదో ఒకటి చేసి చెయ్యమ్మా.
ఆవిడగారండి, అల్లుడు గారికి మనకిచ్చిన డబ్బుల గురించి మాట్లాడటానికి రమ్మని ఆల్రెడీ రామరాజు గారు ఫోన్ చేశారు. మనం ఫోన్ తీయకుండా 2 రోజులు అయితే మర్చిపోతారనుకున్నాం. ఈ నర్మద కొత్త మంట పెట్టింది కదండి. ఏంటి ప్రస్తుతం మన పరిస్థితి? ముందు చూస్తే పొయ్యి, వెనక చూస్తే స్టవ్ అన్నట్లా అయిపోయింది. ఏంటిది? ఇప్పుడు ఏం చేద్దాం మరి? ఆగు, నువ్వేం మాట్లాడుకు. ప్రేమ ఏంటి? కూర్చో, సరిగ్గా కూర్చో. ధీరజ్ కథలు చెప్పు, కూర్చోమన్నానా? ఇంటికి వచ్చేస్తున్నావు, నువ్వు గొడవ చేయకు, అసలే తాగున్నావు. అందుకేరా దాని టైం బాగుంది, లేదంటే చూడు ఈ గుడ్లు పీకేస్తాను. నోరు మూసుకుని సైలెంట్గా ఉండు. అసలే తాగున్నావు, ఇంటికి వెళ్ళాక నాన్న చూశాక ఏ పరిస్థితులు ఉంటాయని చచ్చే టెన్షన్ వస్తుంది నాకు. దానికి ఎందుకురా అంత టెన్షన్? మీ నాన్న చూడొద్దని చెప్పు, ప్రాబ్లమే సాల్వ్. అబ్బబ్బా, గుడ్ల గూపలా ఎంత అందంగా ఉన్నావే, పైగా ఫుల్గా తాగున్నావు. కానీ నీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ మట్టి సూపర్ ఉంది. ఏంటి అసలు ఏం మాట్లాడుతున్నావు ప్రేమ? ఎవరికి డౌట్ రాకుండా జాగ్రత్తగా నడువు. ఓకే, నేను తలుపు కొడతాను. తలుపు కొట్టేసరికి వల్లి వచ్చేసరికి అసలు ఏం చేయాలో తెలియక అలా ఇలా ఇలా చూస్తూ, ఏంటి ప్రేమ తాగిందా ఏంటి? ఎవర్రా మరి? ఏంటి ఇవాళ దయ్యం ఉందేంట్రా ఇక్కడ? ఎవరు? ఏంటి దయ్యం అది? ప్రేమ ఏం మాట్లాడుతున్నావు? పైగా మామూలుగా దయ్యం కాదు, రాకాసి దయ్యం. చూస్తున్నావుగా వదినతో మాట్లాడుతున్నట్టు. ఎవరు? వల్లొదినా కాదులే, వల్లి బల్లొదిన. ఏంటి నోరు మూసుకునుండు, అగ్గిపుల్ల బలకే కదా, నువ్వు నిద్రపో. నైట్ నిద్ర దయ్యంలాగా తిరుగుతూ ఉంటావా ఏంటి? ధీరజ్ బేటికి ఏంటి ఏంటి తాగొచ్చిందా ఏంటి? ధీరజ్ అది పెద్ద కాదు, అదే అది కాదు, వెళ్ళి పడుకో. ఎలాగైనా సరే మావయ్య గారికి ఈ విషయం చెప్పాలి. ఈ విషయం చెప్పి ప్రేమ తాగిన విషయం ఇప్పుడే చెప్పాలి. సరే అయితే వెళ్దాం పద. రారా అంటూ అసలు ప్రేమ అసలు మామూలుగా ఆటాడుకోలేదు వల్లిని. అసలు ఎలా ఆడుకుంది అంటే, నీ గుడ్లు పీకేస్తాను మావయ్య గారు చెప్తావా? నువ్వు మావయ్య గారిని నేను ఇక్కడ ఉన్నాను తాగున్నానని చెప్పడానికి వెళ్తున్నావు కదా, ఇలా రా, లేదా నన్నే రమ్మంటావా? నీ చేతిలో కత్తుంది కదా, నేను రాను, నేను రాను. నువ్వు వస్తావా నేను రానా? ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నన్నేమో సంకెక్కించుకో, అర్థమవుతుందా? సంకెక్కించుకుంటే నేను నీకు చెప్తాను, బోల్డ్ చెప్తాను, ఇవేం చేయమంటే చేస్తాను, ఓకేనా? ఎంతలా వైర్యందో చూస్తాను దీని సంగతి ఏంటి ఇవాళ అని చెప్పేసి వల్లి కూడా వెళ్తే ప్రేమ ఒక ఆట ఆడుకుని డ్యాన్సులు చేయించి నానా రచ్చ చేయించి కాళ్ళు పట్టుకునేలాగా చేయించి ప్రేమ తాగుడులో ఏం మాట్లాడుతుందో తనకే తెలియకుండా మొత్తం అలరలరి చేసేస్తూ ఉంటుందన్నమాట. అసలు ఇంకా అసలు ఈ ఎపిసోడ్ అయితే సూపర్గా ఉంది. వల్లిని ఒక ఆట ఆడుకుంటే సూపర్గా ఉంది. మీరు కూడా మా ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, అసలు వల్లి వాళ్ళ విషయం బయటపడుతుందా, వాళ్ళ అమ్మా నాన్న విషయం బయటపడుతుందా, నర్మద బయటపెడుతుందా, లేకపోతే ఏం జరుగుతుంది ఏంటి అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూద్దామండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you.